Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మిస్ పప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము షిరిడి అయితే వెళ్తున్నామండి. 2 days అయితే హాలిడేస్ వచ్చాయి. మేము ఇక్కడికి వచ్చి నుండి వెళ్దాం అనుకుంటున్నాం కానీ కుదరలేదన్నమాట. ఇక్కడ నుంచి ఒక 200 కిలోమీటర్స్ ఏమో. రేపు మార్నింగ్ అయితే మేము ట్రైన్కి టికెట్స్ అయితే చేసుకున్నాము. ఈరోజు అయితే ఇల్లు క్లీనింగు మొత్తం హడావిడి అనమాట, మామూలుగా లేదు. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. వేదాంశి చూడండి కింద నన్ను ఇమిటేట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా కొన్ని అయితే చూడండి జుట్టు అంతా ఎలా ఉందో కింద ఉండేసి నన్ను ఇమిటేట్ చేసుకుంటూ ఇట్లా తిరుగుతూ ఉందన్నమాట. ఇక్కడైతే కొన్ని బట్టలు ఇవైతే పెట్టేశాను ఆల్రెడీ. ఇంకా టైం అయితే పడుతుందన్నమాట సర్దడము అవన్నీ. వేదాంశి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వాషింగ్ అనమాట. 3-4 days నుంచి మొత్తం వాష్ చేసిన బట్టలు అవన్నీ ఉన్నాయి. ఇంక ఈ మధ్య అయితే వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టలేకపోయానండి, ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్లస్ దానివల్ల ఏంటంటే టైం కూడా కుదరలేదన్నమాట. అందుకని చెప్పేసి వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టలేకపోయాను. ఇంక నుంచి అయితే మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. ఇప్పుడైతే ఉగాది రంజాన్ 2 days అయితే హాలిడేస్ వచ్చాయన్నమాట. అందుకని చెప్పేసి షిరిడి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. నాకు ఇంతకు ముందు నుంచి వెళ్ళాలని ఉంది, నేను వస్తానని అనుకున్నాను, ఒక రకంగా మొక్కు లాంటిదే అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. రేపైతే మార్నింగ్ వందే భారత్కి ట్రైన్ టికెట్స్ అయితే చేసుకున్నాం అనమాట. మార్నింగ్ 7కి ట్రైన్, ఇంకా ఇక్కడ నుంచి 5:30కి అట్లా అయితే స్టార్ట్ అవ్వాలి. వేదాంశివి కొన్ని అయితే పెట్టాను కానీ మిగిలినవన్నీ నావైతే చాలా ఉన్నాయి. ఇవన్నీ సర్దేసరికి చాలా టైం పడుతుంది. ఇక్కడ ఏంటంటే మా వారి బట్టలు అవన్నీ ఇంకా ఐరన్కి ఇద్దామని చెప్పేసి ఒకసారి అన్నీ పక్కన పెట్టేశాను. ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ ఫోల్డింగ్ చేయడం చాలా కష్టమైపోతుంది అనమాట. ఇంక అన్నీ దీనిలో పెట్టేసి ఐరన్కి అయితే ఇచ్చేస్తాను. మా వేదాంశి చూడండి రెడీగా ఉంది, ఇక్కడ ఏం చేస్తుందో అమ్మ ఏం చేస్తుందో ఏం చూద్దామని చెప్పేసి. ఇప్పుడైతే వేదాంశికి హెయిర్ కటింగ్కి అయితే వెళ్ళాలండి, ఇంకా అందుకని చెప్పేసి చూస్తున్నాను. ఇవన్నీ చూడండి నేను సర్దుకుంటుంటే అన్నీ తీసేసి కింద పడేస్తున్నాను అనమాట. రోజు ఇది ఒక పెద్ద ప్రాసెస్ అనమాట మాకైతే. ఎక్కడికి? హాయ్, మనం ఎక్కడ పోతున్నా?
బాబు గబాయి.
ఎక్కడికి పోతున్నాం మనము? చూడండి అల్లరి చూడండి, బ్యాగ్ అట్లా తగిలించుకొని రెడీ అవుతుంది. 1 week 10 days నుంచి అడుగుతుంది ఎక్కడికి పోతున్నాము అంటే బాబాకి పోతున్నాము అని చెప్తూ ఉందన్నమాట. చూడండి బ్యాగ్ తీసుకొని ఓ రెడీ అయిపోతుంది. ఇదే నా బ్యాగ్.
డాడీదా? ఓకే. నీ బ్యాగ్ ఏది? నీ బ్యాగ్ ఏది? ఓ ఇదా నీ బ్యాగ్? ఇదా? ఇది వేదాంశి బ్యాగా? అది కూడా డాడీదేనా? ఇది కూడా డాడీదేనా? రెండు డాడీవేనా? ఇప్పుడిప్పుడే మా వేదాంశికి అయితే మాటలు అవన్నీ బాగా వస్తున్నాయండి. ఇంకా అన్ని మాటలు అవన్నీ అయితే చెప్తూ ఉందన్నమాట. ఇంకా వేదాంశిని చూసుకోవడంతోనే చాలా టైం అయితే సరిపోతూ ఉంది నాకైతే. సో ఇదండి. నెక్స్ట్ నేను ఇంక రేపు మార్నింగ్ స్టార్ట్ అయినప్పుడు వీడియో అయితే షూట్ చేస్తాను. నెక్స్ట్ అయితే వీడియో పోస్ట్ చేస్తాను అనమాట.
సో నేనైతే ఫస్ట్ 5కి అయితే లేచేసి హెడ్ బాత్ అవి చేసేసాను అనమాట. వేదాంశిని మేము రెడీ అయిన తర్వాత లేపుదాంలే అని చెప్పేసి లేచి నేను ఇల్లు అవి క్లీన్ చేసుకున్న తర్వాత పూజ అవన్నీ చేసేసి రెడీ అయ్యాను. తర్వాత వేదాంశికి స్నానం అవి చేయించాను అనమాట. టైం ఇప్పుడు 5:45, 5:35 అట్లా అవుతుంది. మేము ఎగ్జాక్ట్గా 6కి అయితే స్టార్ట్ అవ్వాలి. ఇంక ఇవన్నీ అయిపోయిందనమాట. ఇంక వేదాంశికి కావాల్సినవి అన్నీ పెట్టుకునేసరికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా 20 మినిట్స్ అయితే సరిపోతుంది. మాకు దగ్గర ఇక్కడ నుంచి స్టేషన్ అయితే చాలా తక్కువ టైమేనండి. ఒక ఎంత లేటు అనుకున్నా కూడా ఒక 10 మినిట్స్ అనమాట. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయితే కొంచెం ముందే వెళ్ళి స్టేషన్ అవి అది ప్లాట్ఫామ్ అవన్నీ చూసుకునేసరికి కొంచెం టైం పడుతుంది అనమాట. యాక్చువల్గా వందే భారత్లో ఇంతకుముందు ఎప్పుడూ నేను వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ టైం వందే భారత్లో ట్రావెల్ చేయడము. మాకు ఇక్కడి నుంచి నైటే వెళ్దాం అనుకున్నాం, కానీ నైట్ అంతా జర్నీ, ఇంకా నైట్ ట్రైన్లో వేదాంశి పడుకోదన్నమాట. అందుకని ఇంకెందుకులే మళ్ళీ డిస్టర్బెన్స్, పడుకోకుండా బాగుండదు అని చెప్పేసి ఇంక ఉదయాన్నే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ 7కి స్టార్ట్ అయితే మేము వెళ్ళేసరికి 11, 11:30 అనమాట కరెక్ట్ టైము. ఇంకైతే వచ్చేసాము. స్టేషన్కి వచ్చేసేసరికి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం ఉంది. ప్లాట్ఫామ్ మీదకి అయితే వచ్చాము. మా వేదాంశి చూడండి ఇంకా వెళ్దాం పదండి, వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి వాళ్ళ డాడీని ఒకటే గోల చేసేస్తుంది. ఇంకా అప్పుడే పడుకోలేదన్నమాట. ఇంకా లేచింది కదా, 5కి అంతా లేపాను. ఇంక అప్పటి నుంచి ఇంక పడుకోలేదన్నమాట. ఇంకా ఎక్కడికైనా వెళ్తుంటే మా వేదాంశికి మామూలు ఎగ్జైట్మెంట్ ఉండదు. ఇంక చూడండి ఇంకా చూస్తూ ఉంది. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఎక్కాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా మేము ఏమీ చేసుకోలేదన్నమాట. యాక్చువల్గా దానిలో టికెట్తో పాటు బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేశారనమాట. ఏమేమి ఇస్తారో చూద్దాము. ఇంకేంటంటే ఇంతకుముందు నేను ముంబైకి వచ్చి నుంచి షిరిడి వెళ్ళాలని మొక్కున్నింది. ఇంక అప్పటి నుంచి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా అటు ఇటు తిరగడము చూస్తూనే ఉన్నారు కదా. ఇంకా తమ్ముడు మ్యారేజ్ అని ఊరికి వెళ్ళడము, ప్లస్ మేము నవంబర్లో ఇక్కడికి వచ్చాం. కానీ నవంబర్లో ఏంటంటే కొంచెం చల్లగా క్లైమేట్ అట్లా చల్లగా ఉంటుంది కదా, వేదాంశి కోల్డ్ ఆ ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి మళ్ళీ కుదరలేదు. ఇవిగో చూడండి బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చారనమాట.
ఇంకేంటంటే ఇవి బిస్కెట్స్. ఫస్ట్ అయితే ఈ చాయ్ బిస్కెట్స్ అనమాట, చాయ్ కోసం అని చెప్పేసి దీనిలో హాట్ వాటర్ ఇచ్చేసి కొంచెం పౌడర్ వేసుకొని చాయ్ అనమాట, వితౌట్ షుగరు బిస్కెట్స్ అయితే ఇచ్చారు. మా వేదాంశి బిస్కెట్స్ అవి తింటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్లో ఏమేమి ఇస్తారని ఏమేమి ఇచ్చారో అనుకున్నాం, కానీ ఉప్మా కొంచెం ఇంకేంటో ఇంకేంటో వెరైటీస్ ఉన్నాయండి. ఉప్మా ఒకటి మేజర్ అయితే మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఇస్తారంటే, కాకపోతే వాళ్ళు అట్లా ఏమీ ఇవ్వలేదన్నమాట. వాళ్ళ దగ్గర ఉన్నవి ఉప్మా అలాంటివన్నీ అయితే ఇచ్చారు. ఇదిగో పౌడర్ అయితే వేసుకొని ఫస్ట్ అయితే చాయ్ తాగుతున్నాం. ఫస్ట్ అయితే అసలు తాగలేకపోయాను. నెక్స్ట్ ఇవి చూడండి, బ్రేక్ఫాస్ట్ ఉప్మా ఒకటి, ఇంకా ఇది ఒక కప్ కేక్ లాగా అనమాట, కేక్ ఒకటి, ఇంక ఇవేంటో ఇంకా ఇచ్చారనమాట. ఇంకా అవన్నీ నేను అంతా చూడలేదు. ఇవన్నీ ఇంకా చూడండి, ఉదయాన్నే క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకా బయలుదేరి వచ్చేసామన్నమాట. మేము వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ట్రైన్ తీసుకొచ్చేసారు. ఎగ్జాక్ట్గా 11 కల్లా షిరిడి వచ్చేసాము. ఆల్రెడీ మేము టికెట్స్ అవన్నీ బుక్ చేసేసుకున్నాం అనమాట. మధ్యాహ్నం ఆరతికి టికెట్ బుక్ చేసుకున్నాము, రూమ్స్ అవన్నీ బుక్ చేసుకున్నాము. మేము ఇక్కడికే కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా నేను అన్నీ ప్లాన్ చేసుకునే వెళ్తానండి. ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా కూడా నేను అభిషేకంకైనా కానీ ఇంకెక్కడికైనా కానీ టికెట్స్ అయితే ముందే బుక్ చేసుకుంటాం, రూము అలాంటివన్నీ. సో మేము ఇప్పుడు రూమ్కి అయితే వచ్చేసాము, సాయి భక్త నివాస్ అని చెప్పేసి. ఇక్కడ 200 అండి రూమ్ అయితే. ఇంకెక్కడైతే బుక్ చేసుకున్నాము. పర్లేదు రూమ్స్, ఏసీ రూమ్ చూసాం కానీ దొరకలేదన్నమాట. సమ్మర్ కదా, ఏసీ రూమ్ చేసుకుందామంటే టికెట్స్ అయితే అవైలబిలిటీ లేవు, అన్నీ ఫుల్ అయిపోయాయి. సో ఇంకైతే ఫైనల్గా ముంబై నుంచి మేమైతే షిరిడి వచ్చేసామన్నమాట. ముందే ప్లే ఏరియా అంతా ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో మిగిలినవన్నీ షేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.